నేను నక్సలైట్ అని చెప్పాను కదా, యేసు ప్రభు నమ్ముకున్నాక నక్సలైట్స్ పాటలు వదిలేశాను, అవన్నీ వదిలేశాను. ఇప్పుడు యేసు ప్రభు రక్తంతో కడుక్కున్నాక నా మనసు మారింది, నా బుద్ధి మారింది, నా బ్రతికే ఓ పాట, నా బతుకుల నుంచి వచ్చిన పాట ఇది. బట్టలు మార్చితే బ్రతుకు మారదు, గుండు కొడితే నీ గుణం మారదు. హే బట్టలు మార్చితే బ్రతుకు మారదు, గుండు కొడితే నీ గుణం మారదు. చప్పట్లు ఎంత మంచి కుసురు తల్లులు, బెల్లమ్మ తల్లగా కుందేలు పిల్ల. హే బట్టలు మార్చితే బ్రతుకు మారదు, గుండు కొడితే నీ గుణం మారదు. హే బ్రతుకు మారడం బట్టల్ల లేదు, గుణం మారడం గుండుల లేదు. నీ మనసు మారలన్నా, నీ బుద్ధి మారలన్నా, నీ మనసు మారలక్క, నీ బుద్ధి మారలక్క. ఏ అమ్మల్లారవో అక్కల్లారా, అమ్మల్లారవో అక్కల్లారా, ఓ పల్లె సెలెల్లారా, ఓ పట్నమక్కలారా, ఓ పల్లె సెలెల్లారా, ఓ పట్నమక్కలారా. నల పాపం ఉంటే మీరు చూపించండని, నల పాపం ఉంటే మీరు చూపించండని సవాలు చేసిండే యేసు నీతిగా బ్రతికిండే. ఏ సవాలు చేసిండే యేసు నీతిగా బ్రతికిండే. ఏ అమ్మల్లారవో అక్కల్లారా, అమ్మల్లారవో అక్కల్లారా, ఈ వార్త వినరండే, యేసైను నమ్ముకోండే. ఈ వార్త వినరండే, యేసైను నమ్ముకోండే. హే కోశిల పాపం పెట్టుకొని నువ్వు గంగల మునిగిద పాపం పోదు, పోతదా? నీ మనసుల పాపం పెట్టుకొని నువ్వు కాశీకి పోతే పాపం పోదు. నీ మనసుల పాపం పెట్టుకొని నువ్వు కాశీకి పోతే పాపం పోదు. నీ మనసు మారలన్నా, నీ బుద్ధి మారలన్నా, నీ మనసు మారలక్క, నీ బుద్ధి మారలక్క. ఏ అమ్మల్లారవో అక్కల్లారా, అమ్మల్లారవో అక్కల్లారా, ఓ పల్లె సెలెల్లారా, ఓ పట్నమక్కలారా, ఓ పల్లె సెలెల్లారా, ఓ పట్నమక్కలారా. పాపం లేని యేసుదేవుని, పాపం లేని యేసుదేవుని నమ్ముకుందమమ్మా, దేవుడు మంచి దేవుడమ్మా. హే నమ్ముకుందమమ్మా, దేవుడు మంచి దేవుడమ్మా. ఏ అమ్మల్లారవో అక్కల్లారా, అమ్మల్లారవో అక్కల్లారా, ఈ వార్త వినరండి, యేసైను నమ్ముకోండి. ఈ వార్త వినరండి, యేసైను నమ్ముకోండి.
ఏమి దాసుకోలే యేసు దేవుడు, ఏమి దాసుకోలే యేసు దేవుడు, ప్రాణం పెట్టిండు లోకన్న ప్రేమ కోసం, తన రక్తం ఇచ్చినాడే ఓ కడుపు తీపి కోసం. ఏమి దాసుకోలే యేసు దేవుడు. యేసు ప్రభు దేవుడు అని ఏమన్నా దాసుకుండా? యేసు ప్రభు దేవుడు ఏమన్నా దాసుకుండా? అసలు మీకు నోళ్ళు ఉన్నాయా లేవా? ఇక్కడ ఉండరా లేరా? ఉండరా లేరా? యేసు ప్రభు దాసుకోలేదని చెప్పండి అమ్మా. ఏమన్నా దాసుకుండా? చేతుల్లో మేకులు కొడితే చేతులు దాసుకుండా? దాసుకోలేదనండి చెప్పండి. చేతుల్లో మేకులు కొడితే చేతులు దాసుకుండా? కాళ్ళల్లో మేకులు కొడితే కాళ్ళను దాసుకుండా? నెత్తి మీద ముళ్ళ కిరీటం పెడితే నెత్తిని దాసుకుండా? గడ్డం బట్టి గుంజితే గడ్డాన్ని దాసుకుండా? ముఖం మీద కాకరించిండ్రు, ముఖాన్ని దాసుకుండా? నువ్వైతే ఊకుంటావా? నిన్నెవలన్నా ఒక అనరాని మాట అంటే నువ్వు ఊకుంటావా? దాని ముఖాన్ని నేను చూస్తానా? సచ్చినా చూడ, సచ్చినాక ఎడ చూస్తావమ్మా? మనం మాటకు మాట, దెబ్బకు దెబ్బ.